Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిని జతపరచండి. ఈ వైపు శైవలాలు ఇచ్చాడు, ఈ వైపు వాటి ఉపయోగాలను ఇచ్చాడు. శైవలం వాటి ఉపయోగాలను జతపరచమన్నాడు. శైవలాలు చూస్తే జెలీడియం, లమినేరియా, క్లోరెల్లా, స్పైరులీనా. ఈ వైపు ఉపయోగాలు అయోడిన్ సేకరణ, ఆక్సిజన్ కోసం అంతరిక్ష ప్రయాణికుల, జున్ను గడ్డి, ఏకకణ ప్రోటీన్లు. శైవలం ఉపయోగాలను జతపరచమన్నాడు. శైవలం వాటి ఉపయోగాలు ఇక్కడ చూద్దాం. జెలీడియం అనేది జెనీలుడం అనేది జున్ను గడ్డి కోసం ఉపయోగిస్తారు. జెలీడియం అనేది జున్ను గడ్డి. అలాగే లమినేరియా, లమినేరియా అయోడిన్ సేకరణ కోసం ఉపయోగిస్తారు. వన్ అనేది సికి జతపరచబడి ఉండాలి, వన్ అనేది సికి జతపరచబడి ఉండాలి, టూ అనేది ఏకి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత, ఆప్షన్ వన్ అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you guys.